సరే, ఏ ఏం బెల్ట్ చెప్పులా?
బెల్ట్ చెప్పులు.
నాకు చూపించు నీ చెప్పులు. శాండిల్సా? గుడ్, బాగున్నాయిరా. అబ్బో ఏమి గుడ్, బాగున్నాయి. నీ అయ్యిరా పొట్టాడా బక్కడా. అబ్బో నీకు రెడ్ కలరా? నీకు రెడ్ కలర్ కొన్నాడా? Very good, very good. ఒరే భలే తేలిగ్గా ఉన్నాయిరా చెప్పులు, చాలా బాగున్నాయి. స్పోర్ట్స్ అంట. అదిరిపోయినాయిరా నీ చెప్పులు. ఆడు వేసేస్తున్నాడు అప్పుడే. ఆ కాలు కాదు, అవతల ఆ కాలుకి వేసుకోవాలి, ఉల్టా వేసుకుంటున్నావు. గుడ్ గుడ్, నువ్వు వేసుకుని చూడరా చిన్న చిన్న పెద్దడా వేసుకో. ఇది ఆ కాలుకి వేసుకోవాలి, ఉల్టా వేసుకున్నావు నువ్వు చూడు. అలా వేసుకోకూడదు, ఉల్టా వేసుకోకూడదు, మంచిగా వేసుకోవాలి. చెప్పులు మాల్కి వెళ్ళారా? అబ్బో అది కరెక్ట్, అలా వేసుకోవాలన్నమాట. చాలా బాగుందిరా నీ చెప్పు, రెడ్ కలర్ బ్లాక్ చాలా బాగుంది. Very good, okay. తీసే దాసే పండక్కి వేసుకుందరు కానీ ఇంకా రేపు ఫంక్షన్కి వెళ్తున్నారు కదా, ఫంక్షన్లో వేసుకుందరు కానీ ఓకేనా? డాడీ చెప్పలేదా నీకెంత? మీ మరి మీ అమ్మకు కొన్నారు, మీ అమ్మ చెప్పులు ఎంత? మీ అమ్మ చెప్పులు చాలా బాగున్నాయిరా. మీ అమ్మ చెప్పులు రేట్ ఉంది దీని మీద రెండు వందల ముప్పై తొమ్మిది అంట.
ద ద చూడు.
ఏది పెద్దోడి దానికి కూడా రేట్ ఉంది, ఎంత అనుకుంటున్నా? మూడు వందల తొమ్మిది రూపాయలట. నీకుందా?
మూడు వందలు.
నీకు ఉందా?
ఇది
ఏ వీడిది కూడా ఉంది.
ఇది
అంటే వీడి రేట్ కూడా చూద్దాం. ఇది మూడు వందల నలభై తొమ్మిది, వీడిది రేట్ ఎక్కువ. అబ్బో పెద్దోడు రేట్ ఎక్కువ, బక్కోడికి బక్కోడికి రేట్ ఎక్కువ.
ఇది ఇక్కడ.